ఓం నమో వెంకటేశాయ, Srii.mathrenamah. ఎంతో శక్తివంతమైన ఎన్నో కుటుంబాలను గట్టెక్కించిన పూజ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అదే ఏడు శనివారాల వ్రతం. ఈ వ్రతం ఎలా ఆచరించాలో పూర్తి వివరాలతో మీకు తెలియజేస్తాను. సొంత ఇంటి కోసం, విద్య, ఉద్యోగం, పెళ్ళి ఎటువంటి ధర్మబద్ధమైన కోరిక కోరుకొని ఈ వ్రతం ఏడు వారాల పాటు చేస్తే తప్పకుండా నెరవేరుతుంది. ముందుగా మన ఇంటిని శుభ్రపరచుకోవాలి. వ్రతం ఆచరించే రోజు ఇల్లంతా ధూపం వేసి గోపంచకం లేదా పసుపు నీళ్ళతో ఇల్లంతా సంప్రోక్షణం చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఈ వ్రతం సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారు బోధించడం జరిగింది. ఎవరైతే శని బాధతో బాధపడుతున్నారో శనేశ్వర భగవానుడికి ఎంతో ఇష్టమైన శనివారం రోజున ఏడు శనివారాల వ్రతం చేయడం వల్ల శనిపోతుంది. ఇలా అని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి శనేశ్వర భగవానుడికి చెప్పడం జరిగింది. ఈ వ్రతం ఏదైనా మంచి తిథితో కూడిన శనివారం రోజున ప్రారంభించాలి. అందులో ముఖ్యంగా శనివారంతో కూడిన ఏకాదశి, శని త్రయోదశి వంటి రోజున ప్రారంభించడం చాలా మంచిది. ఈ వ్రతం మధ్యలో ఏమైనా ఆటంకాలు వస్తే ఆ వారం విడిచిపెట్టి నెక్స్ట్ వారం నుండి కంటిన్యూ చేయవచ్చు. ఈ వ్రతంలో ముఖ్యంగా స్వామివారికి పెట్టవలసినవి పిండి దీపాలు. బియ్యం పిండితో ఏడు ప్రమిదలు తయారు చేసి నెయ్యి లేదా నువ్వుల నూనె ఉపయోగించి దీపాలు పెట్టుకోవాలి. ఏడు దీపాలు పెట్టలేని వారు రెండు దీపాలు తయారు చేసి ఒక దానిలో నాలుగు, మరొక దానిలో మూడు వత్తులు వేసి వెలిగించుకోవాలి. బియ్యం పిండితో దీపాలు ఎలా తయారు చేయాలో, అలాగే బియ్యం పిండి దీపాలు వెలిగించడంలో అంతరార్థం ఏమిటో సపరేట్ వీడియోలో చూపించడం జరిగింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వెళ్ళి చూడండి. నెక్స్ట్ స్వామివారికి ఏడు చిమిలి ఉండలు నివేదించాలి. చిమిలి ఉండలు ఎలా తయారు చేయాలో మన ఛానల్లో చూపించడం జరిగింది. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. ఈ వ్రతంకి కలశం పెట్టాలనుకునేవారు చక్కగా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. కలశం మీదికి పసుపు రంగు బ్లౌజ్ పీసు ఉపయోగించాలి. ప్రతి వారం కూడా చక్కగా శుభ్రపరిచి ఈ బ్లౌజ్ పీస్ కలశానికి వాడవచ్చు. ఇక్కడ కలశం పెట్టడం ఆనవాయితీ లేదు అనుకునేవారు కలశం స్కిప్ చేయవచ్చు.
దాదాపుగా కలశం పెట్టుకోవడం చాలా మంచిది. కొత్తగా కలశం పెట్టాలనుకునేవారు పురోహితుడి సలహా తీసుకొని పెట్టుకోవచ్చు. ఈ వ్రతం ఏడు వారాలు చేయాలా లేదా ఎనిమిది వారాలు చేయాలా అనే సందేహం మీ అందరికీ రావచ్చు. మనకు వ్రతకల్పంలో ఏడు వారాలు చేయాలని చెప్పడం జరిగింది. కొంతమంది స్వామివారు వడ్డీ కాసుల వారు కదా, ఒక వారం ఎక్స్ట్రా చేయాలి అని చెప్తూ ఉంటారు. అది మీ ఇష్టానుసారం చేసుకోవచ్చు. మీరు పూజ చేసుకునే స్థలంలో అష్టదళ పద్మదళ ముగ్గు వేసి దానిపై పీటను వేసి శుభ్రమైన వస్త్రాన్ని పరచాలి. దానిపై అమ్మవార్లతో కూడిన వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టాలి. స్వామి అలంకార ప్రియుడు కదా, మీ దగ్గర విగ్రహం ఉంటే విగ్రహానికి లేదా ఫోటోకి అలంకరించుకోవాలి. ఇప్పుడు కొన్ని బియ్యం పోసి దానిపై కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి. ఏడు శనివారాల వ్రతంలో ముడుపుకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. సొంత ఇంటి కోసం ప్రయత్నించేవారు చిన్న వెండి రూపుతో కూడిన ఇంటి బొమ్మలు గోల్డ్ షాప్లలో అందుబాటులో ఉంటాయి. ఇవి పెద్దగా కాస్ట్ ఏమీ ఉండవు. ఐదు వందల నుండి వెయ్యి రూపాయల లోపు దొరుకుతూ ఉంటాయి. పిల్లల కోసం ప్రయత్నించేవారు ఉయ్యాల బొమ్మలు లేదా ఇవేవి కుదరకపోతే నూట ఎనిమిది రూపాయి కాయిన్స్ తీసుకొని వాటిని పసుపు రంగు క్లాతులో వేసే ముందు కొద్దిగా పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం వేసి ముడుపు కట్టుకోవాలి. ఏడు వారాల పాటు ఈ ముడుపుకు పూజ చేసి స్వామివారి హుండీలో సమర్పించండి. అలా కుదరకపోతే మన దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో సమర్పించి తరువాత ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళే ముందు స్వామివారికి మళ్ళీ ముడుపు కట్టి సమర్పించాలి. ఈ పూజకి ఖచ్చితంగా ఇంట్లో అందరూ శాకాహారులై ఉండాలి. వ్రతం ఆచరించిన వారు భూషయనం పాటించాలి. మీ ఆరోగ్య పరిస్థితి బట్టి ఉపవాసం కూడా చేయవచ్చు. ముందుగా గణపతికి పంచోపచార పూజ చేయాలి. ఆ తర్వాత శ్రీ అలివేలు మంగమ్మ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి షోడశోపచార పూజ నిర్వహించుకోవాలి. షోడశోపచార పూజ ఎలా నిర్వహించుకోవాలో నందూరి శ్రీనివాస్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. లేదా ఏడు శనివారాల వ్రత పుస్తకం దొరుకుతుంది, చూసి చేసుకోవచ్చు.
ఈ పూజలో స్వామివారికి ముఖ్యంగా తులసి దళం సమర్పించాలి. అలాగే స్వామివారికి పుష్పార్చన, వివిధ రకాల హారతులు కూడా ఎంతో ప్రీతికరం. మీకు కుదిరినంతలో స్వామివారికి వివిధ రకాల హారతులు ఇవ్వవచ్చు. ముఖ్యంగా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడం ఎంతో ప్రీతికరం.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వెంకట.
స్వామివారికి నైవేద్యంగా చిమిలి ఉండలు, మినపవడలు, పరమాన్నం, చక్కెర పొంగలి, లడ్డూలు నైవేద్యంగా పెట్టవచ్చు. ఇవి మాత్రమే కాకుండా మీకు కుదిరిన నైవేద్యాలు కూడా సమర్పించవచ్చు. వ్రతం ఆచరించిన రోజు ఎవరికైనా భోజనం పెట్టడానికి ప్రయత్నించండి. అలా కుదరని వారు ఏడు వారాల వ్రతం అయిపోయాక పేదవారికైనా బ్రాహ్మణులకైనా స్వయం పాకం ఇవ్వాలి. స్వయం పాకం ఎలా ఇవ్వాలో మన ఛానల్లో చూపించడం జరిగింది. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వెళ్ళి చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. శ్రీమాత్రే నమః.